నమస్కారం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి సాధించాలని, ముందుకు వెళ్ళాలని, ఆర్థికంగా ఎదగాలని, ప్రపంచంలో గుర్తింపు పడాలని, ఓకే, చాలా చాలా కోరికలు ఉంటాయి. అయితే ఆ కోరికలన్నీ కూడా యూనివర్స్తో లింక్ అయి ఉంటాయి. ఈరోజు మీకోసం యూనివర్స్ ఒక అద్భుతమైన మెసేజ్ మీకోసం పంపించింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ ఛానల్లో మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు యూనివర్స్ మీకోసం పంపించిన ఒక అద్భుతమైన message my dear friends. Okay, ఒక కథతో స్టార్ట్ చేద్దాం. ఒక ఊరిలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఒక ఊరిలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. అతను చెక్కిన ప్రతి విగ్రహం కూడా ప్రాణం పోసినట్లు అద్భుతంగా ఉండేది. ఒకరోజు అతను ఒక పెద్ద రాతిని తీసుకొచ్చి అందులోంచి ఒక అందమైన విగ్రహాన్ని చెక్కాలని అనుకున్నాడు. అతను సుత్తి ఉలి తీసుకొని ఆ రాతిని కొట్టడం మొదలుపెట్టాడు. మొదటి రోజు ఆ శిల్పి రాతిని కొట్టగా ఆ రాయి అబ్బో నాకు నొప్పి, చాలా నొప్పిగా ఉంది అని అరిచింది. శిల్పి నవ్వి, నీలో దాగి ఉన్న అందమైన రూపాన్ని బయటకు తీసుకురావడానికి ఈ నొప్పి నీకు అవసరం, ఈ నొప్పి నువ్వు భరించాల్సిందే అన్నాడు. శిల్పి కొడుతూనే ఉన్నాడు, రాయి అరుస్తూనే ఉంది. రెండో రోజు కూడా శిల్పి మళ్ళీ రాతిని కొట్టడం మొదలుపెట్టాడు. ఈసారి రాయి తక్కువగా అరిచింది. నేను బలహీనంగా ఉన్నాను, ప్లీజ్ దయచేసి నన్ను కొట్టమాకు అని చెప్పి బ్రతలాడింది, రిక్వెస్ట్ చేసింది. అయినా కూడా నన్ను వదిలేయండి అని వేడుకుంది. శిల్పి మళ్ళీ చిరునవ్వు నవ్వి, ఇది నీ బలహీనత కాదు, నీలో దాగి ఉన్న శక్తిని నువ్వు ఇంకా గుర్తించలేకపోతున్నావు అని చెప్పేసి రాయితో ఆ శిల్పి అన్నాడు. మూడో రోజు శిల్పి తన పని మళ్ళీ మొదలుపెట్టాడు. ఈసారి రాయి నిశ్శబ్దంగా ఉంది, నొప్పిని భరించింది, కానీ ఒక్కసారి కూడా అరవలేదు. నాకు తెలుసు నువ్వు నన్ను అందమైన రూపంలోకి మారుస్తున్నావు, ఈ నొప్పి శాశ్వతం కాదని తన రాయి మనసులో అనుకుంది. ఓకే, కొన్ని రోజులు గడిచాయి. శిల్పి నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాడు. రాయి క్రమంగా ఒక అందమైన దేవతా విగ్రహంగా రూపాంతరం చెందింది. My dear friends, చివరికి రాయి పూర్తిగా విగ్రహంగా మారిన తర్వాత శిల్పి దానిని అందంగా తీర్చిదిద్దాడు. ఆ విగ్రహాన్ని చూసిన ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఆ శిల్పిని, ఆ విగ్రహాన్ని ఎంతగానో ప్రశంసించారు. అప్పుడు ఆ రాయి అంటే ఇప్పుడు ఆ విగ్రహం అని అర్థం. శిల్పికి కృతజ్ఞతలు చెప్పింది. నేను నాలో ఇంత అందం ఉందని ఎప్పుడూ అనుకోలేదు. ఈ నొప్పి లేకపోతే నేను ఎప్పటికీ ఓ సాదా రాయిగానే మిగిలిపోయేదాన్ని అంది. My dear friends, ఈరోజు మీకు యూనివర్స్ మెసేజ్ ఏమిస్తుందంటే, ఈ కథలో మీకు ఏం చెప్తుంది అంటే, మన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి అడ్డంకి ఒక శిల్పి ఉల్లిదెబ్బ లాంటిది. My dear friends, అవి మనల్ని బాధ పెట్టవచ్చు, నిరుత్సాహపరచవచ్చు, కానీ వాటిని తట్టుకొని నిలబడితేనే మనము మనలో దాగి ఉన్న నిజమైన సామర్థ్యాన్ని, అందాన్ని బయట పెట్టగలం. మీ లక్ష్యం ఎంత పెద్దదైనా దాన్ని చేరుకోవడానికి మీరు ఎంత కష్టపడవలసి వచ్చినా గుర్తుంచుకోండి, నొప్పి తాత్కాలికం. ప్రతి విజయం వెనుక కష్టం ఉంటుంది. ఆ కష్టం మిమ్మల్ని బలవంతులను చేస్తుంది. ప్రతి అడ్డంకి ఒక అవకాశము. అడ్డంకులు మిమ్మల్ని ఆపడానికి కాదు, మీరు ఎంత బలంగా ఉన్నారో చూపించడానికి వస్తాయి. గుర్తుపెట్టుకోండి, మీలో అద్భుతాలు దాగి ఉన్నాయి. మీరు ఊహించని శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. వాటిని బయట పెట్టడానికి ధైర్యంగా అడుగు ముందుకు వేయండి.
My dear friends, ఈరోజు జూలై 9. ఈరోజు యూనివర్స్ మెసేజ్ మీకు పంపించింది, ఓకేనా? ఈ క్షణం నుంచి మీరు మీ లక్ష్యాల వైపు అడుగు వేయండి. కష్టాలను చూసి భయపడకండి. శిల్పి తన రాయిని అందమైన విగ్రహంగా మార్చినట్లు మీరు కూడా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోగలరు. మీరు బలంగా ఉన్నారు, మీరు సామర్థ్యం కలవారు, మీరు విజేతలు అని నమ్మండి. ఖచ్చితంగా మీరు విజేతలు. ఈరోజు మీకు శుభం కలగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.